నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బిగ్ టికెట్ the big win కాంటెస్ట్లో ఆంధ్రప్రదేశ్ చెందిన నలభై రెండేళ్ల మొబైల్ షాప్ యజమాని అస్లాం షేక్ను అదృష్టం వరించింది. అతను లక్షా యాభై వేల దిరాహను గెలుపొందాడు. రెండు వేల ఏడు నుండి తన కుటుంబంతో kuwait లో నివసిస్తున్నాడు షేక్. ఆరు నెలల క్రితమే తన స్నేహితుల ద్వారా బిగ్ టికెట్ గురించి తెలిసినట్లు తెలిపాడు. తాను నిజంగా చాలా సంతోషంగా ఉన్నట్లు తెలిపాడు. ఏడుగురు స్నేహితుల బృందంలో భాగంగా క్రమం తప్పకుండా టికెట్లు కొనుగోలు చేస్తున్నట్లు, గ్రూప్ సభ్యులతో బహుమతిని సమానంగా పంచుకుంటానని తెలిపాడు. షేక్తో పాటు మొత్తం నలుగురు వ్యక్తులు ఐదు లక్షల పదివేల దిరహాంలు గెలుపొందారు. వారిలో కేరళకు చెందిన నలభై ఏళ్ల వ్యక్తి స్మిరేష్ అతిక్నును పరంబిల్ కుంచన్ దిరాహ్ లక్ష ఇరవై వేలు గెలుచుకున్నారు. అల్యూమినియం ఫ్యాబ్రికేషన్లో పనిచేస్తున్న అతడు గత పదిహేడు సంవత్సరాలుగా ఆల్ ఐన్లో నివసిస్తున్నాడు. ఆరు నెలల క్రితం అతను పదహారు మంది స్నేహితుల బృందంతో కలిసి టిక్కెట్లు కొనడం ప్రారంభించినట్లు తెలిపాడు. బహుమతిలో తనకు దక్కే వాటాతో కుటుంబాన్ని పోషించుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలిపాడు. వీరితో పాటు మరో భారతీయ ప్రవాసులు ఫిరోజ్ ఖాన్ ఆన్లైన్ టికెట్తో లక్షా నలభై వేల దిరాహం గెలుచుకున్నాడు.